వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపేటటువంటి ఏర్పాట్లు సాగుతున్నాయా? తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఆ దిశలో వేగంగా పావులు కదులుతున్నట్లుగానే అనిపిస్తోంది. అంటే ఇప్పుడు పెట్టినటువంటి రఘురామకృష్ణరాజు కేసు విషయంలో కాదు, ఎందుకంటే అది నిజంగానే ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి తనను వేధించాడని, లేదంటే వేధింపులకు సంబంధించి హత్యాయత్నానికి పాల్పడ్డాడు అనేటటువంటి ధోరణిలో ఆయన పెట్టినటువంటి కేసు ఏ హైకోర్టుకి ఏదైనా న్యాయస్థానానికి వెళ్తే కనుక ఆ కేసును కొట్టేస్తారు, లేదంటే ముఖ్యమంత్రిని దాని నుంచి తప్పిస్తారు. ఎందుకంటే ఆ కేసును డీల్ చేసింది ఐపీఎస్ అధికారులు కనుక ఐపీఎస్ అధికారులకు ముఖ్యమంత్రి స్వయంగా ఆదేశాలు ఇచ్చారనే దానికి ఎటువంటి ఆధారాలు ఉండవు. అందువల్ల ఈ కేసు రాజకీయ దుగ్ధతో పెట్టిందే తప్ప దానికి సంబంధించి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఇంప్లీడ్ చేసి ఆ కే కేసును ముందుకు తీసుకెళ్ళడం సాధ్యం కాదు. అందువల్ల రఘురామకృష్ణరాజు కేసు కాదు, గతంలో పది పన్నెండేళ్ల క్రితం నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో సిబిఐకి సంబంధించి, ఈడీకి సంబంధించి, గ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో క్విడ్ ప్రోకో విధానంలో ప్రభుత్వ పరంగా లబ్ధి చేకూర్చి కొన్ని సంస్థలకి, కంపెనీలకి వాటి నుంచి పెట్టుబడులను ఆకర్షించి jagan సంస్థల్లో పెట్టుబడులు సేకరించారు అనేటటువంటి అభియోగాల మీద సాగుతున్నటువంటి దర్యాప్తు అది ఒక కొలిక్కి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపుతారా అనే వాదనలు వినవస్తున్నాయి. గతంలో గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండడం వల్ల సిబిఐ కోర్టులకు ఆయన హాజరు కాకుండా మినహాయింపులు పొందుతూ వచ్చారు. చాలా వందల సంఖ్యలోనే వాయిదాలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ హోదా లేకపోవడం వల్ల హైకోర్టు కొంచెం తీవ్రమైనటువంటి దృష్టితోటే సిబిఐ కోర్టు న్యాయస్థానంలో సాగుతున్నటువంటి వ్యాజ్యాలపై వ్యాఖ్యానాలు చేయడం, దీంతో కేసులు వేగవంతమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవి ఒక కొలిక్కి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లేందుకు అవకాశం ఉందా? ఈయన ఎదుర్కొంటున్నటువంటి కేసులు దాదాపు ఐదు నుంచి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటటువంటి కేసులు. అయితే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళడం జగన్మోహన్ రెడ్డికి ఏం కొత్త కాదు, గతంలో పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు జైలుకు వెళ్తే పార్టీ పరిస్థితి ఏంటి? పార్టీకి ఓ ఓట్లు వేసినటువంటి అభిమానులు లక్షల మంది ఉన్నారు. అంతేకాకుండా ఈయన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు వేల మంది ఉన్నారు. రెండు వేల పన్నెండు పదమూడులో పార్టీ పెట్టినటువంటి క్రమంలో ఈయనకి జైలుకి వెళ్ళినప్పుడు ఉన్నటువంటి సంక్షోభం కంటే ఇప్పుడు పార్టీ తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. పార్టీ పెట్టినటువంటి మొదట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి పట్ల ఉండేటటువంటి సింపతి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఒక భావోద్వేగం ఉప్పెన్లా వెల్లువెత్తినటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బాధితుడు, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా వేధిస్తున్నారు అనేటటువంటి భావంతో ఈయనకి చాలా బలమైనటువంటి మద్దతు లభించింది. జైలుకు వెళ్ళినప్పటికీ ఆ పార్టీ నిలదొక్కుకోవడానికి అవసరమైనటువంటి మద్దతు ప్రజల నుంచి వెల్లువెత్తింది. దానిని ఎన్కాష్ చేస్తూ పార్టీని పటిష్టం చేస్తూ పార్టీ నిర్మాణానికి ప్రజా మద్దతును కూడగట్టేలాగా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పటికీ sharmila, విజయమ్మ ముఖ్యంగా షర్మిల చేసినటువంటి రాష్ట్ర వ్యాప్త పాదయాత్ర అనేది విపరీతమైనటువంటి సానుభూతికి, ప్రజామద్దతును కూడగట్టడానికి ఒక అండగా, ఒక కరిష్మాటిక్ లీడర్ అంటే జన సమూహమైనటువంటి శక్తిగా షర్మిల ప్రజల్లోకి వెళ్ళడం వైఎస్ఆర్సీపీకి ఒక పునాదులు నిర్మించింది. జయ విజయమ్మ అప్పుడప్పుడు కలిసి వస్తూ ఆమె పెట్టుకునేటటువంటి కళ్ళ నీళ్లు భావోద్వేగాన్ని కలిగించాయి. అందువల్ల ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ నిలదొక్కుకోవడానికి చాలా ముఖ్యమైనటువంటి భూమికగా వీళ్ళిద్దరూ జయమ్మ కావచ్చు, షర్మిల కావచ్చు, వీళ్ళంతా ఉపయోగపడ్డారు. కానీ ఇప్పుడు ఆ స్థాయిలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక జైలుకు వెళితే ఆ స్థాయిలో మద్దతు కూడగట్టేటటువంటి జన సమూహ శక్తి ఎవరు, జనంలోకి ఈ విషయం తీసుకెళ్ళగలిగినటువంటి నాయకులు ఎవరంటే ఖచ్చితంగా ఒక్కరు కూడా లేరు. ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తప్ప మరో వ్యక్తి జనాకర్షణ కలిగినటువంటి శక్తి లేకపోవడం అనేది ఒక ప్రధాన లోపంగానే కనిపిస్తోంది. భారతికి అంతటి కరిస్మాటిక్ పర్సనాలిటీ కానీ, అంతగా షర్మిల తరహా ఫైటింగ్ స్పిరిట్ కానీ లేదు అనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. అందువల్ల భారతి జనంలోకి వెళతారా అనేది సందేహాస్పదమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జైలు శిక్ష పడినా, లేదంటే ఆయన బెయిల్ మీద ఉన్నారు, ఆ బెయిల్ రద్దయినా సరే జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఎదుర్కొన్నటువంటి సంక్షోభం ఇప్పటికే ప్రతిఘటన చేస్తూ పోరాటం చేయాల్సినటువంటి స్థితిలో ఉంది. పోరాటం ద్వారానే ఆ పార్టీ ఇప్పుడు బలహీనపడినటువంటి పునాదుల్ని తిరిగి పటిష్టం చేసుకోవాల్సింది. ఈ నేపథ్యంలో జైలు శిక్షలు, జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎదురైతే కనుక పార్టీ పూర్తి స్థాయి సంక్షోభంలో కూరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ సింపతి ఏదైతే వస్తుందో అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో వచ్చేటటువంటి సింపతిని రాజకీయ అవకాశంగా రా మలిచేటటువంటి శక్తులు సైతం లేవు. అటు వైవి సుబ్బారెడ్డి కానీ విజయసాయిరెడ్డి కానీ అంతటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు కాదు. ఈ నేపథ్యంలో ఏంటి పరిస్థితి, పార్టీ పరిస్థితి అనేటటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందులోని వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి యొక్క వారసత్వాన్ని క్లెయిమ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునేందుకు ముందుకు వెళ్ళేటటువంటి వాతావరణము కనిపిస్తోంది. విజయమ్మ మౌనముద్ర దాల్చేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కుమార్తె ఫీల్డ్లో, రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుమార్తెకు వ్యతిరేకంగా కుమారుడి పట్ల సానుభూతి వచ్చేలా ప్రజల్లోకి ఆమె వెళ్లేందుకు అవకాశం లేదు. అందుకు ఆమె వయసు కానీ ఆ రకమైనటువంటి సానుభూతిపరమైనటువంటి కుమారుడి పట్ల ఆ పాజిటివ్ ట్రెండ్ కానీ ఆమెకి గతంలో ఉన్నటువంటి ధోరణిలో ఇప్పుడు లేదు అనేది ఆ కుటుంబ సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. అందువల్ల ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదు. అందులోని ఆ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రత్యర్థిగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రత్యర్థిగా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొలువై ఉంది. అందువల్ల సింపథెటిక్ వేవ్ రావడానికి కానీ రాజకీయంగా ఉద్యమం చేయడానికి కానీ అవకాశం కల్పించేటటువంటి ధోరణి లేదు. ఎక్కడికక్కడ అణిచివేసేటటువంటి ధోరణిలోనే చంద్రబాబు నాయుడు ఉంటాడు. అందుకు తగిన విధంగా రాజకీయ ప్రతివ్యూహాలు సైతం చేస్తాడు. అందువల్ల గతంలో కాంగ్రెస్ చాలా వెసులుబాటు కల్పించింది షర్మిల పాదయాత్ర చేయడానికి కానీ, షర్మిల లేదా వైఎస్ఆర్కు అనుకూలంగా ప్రజామద్దతు కూడగట్టడానికి కానీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అటువంటి వాతావరణం, రాజకీయ పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలం వరకు ప్రధానంగా ఎన్డీఏ కూటమికి మద్దతుదారుగా, పరోక్ష మద్దతుదారుగా ఉండడమే కాకుండా ఎన్డీఏ తీసుకునేటటువంటి అన్ని నిర్ణయాలకి మద్దతుగా ఉండడము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతము ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో జగన్మోహన్ రెడ్డిని చూడడం, ఇవన్నీ కేసులు వాయిదాకు కానీ పరోక్షంగా ఎంతకాలం కోర్టులకు హాజరు కాకపోయినా ఆయన వైపు ఎవరు ఏ రాజకీయపరమైనటువంటి అంశాల్లోని దర్యాప్తు సంస్థలు తొంగి చూడలేనటువంటి ఒక పకడ్బందీ చట్టంలో ఉన్నారు. ఇప్పుడు ఆ వాతావరణం, రాజకీయ వాతావరణం లేదు. చంద్రబాబు నాయుడు కేంద్ర దర్యాప్తు సంస్థల మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒత్తిడి పెంచే అవకాశం ఉంది. నరేంద్ర మోడీ తటస్థ పాత్రలోకి వెళ్ళిపోయి మౌనంగా ఉండటమే తప్ప జగన్మోహన్ రెడ్డి కేసులు వేగవంతమైతే ఆయన ఏమీ చేయలేని పరిస్థితి. అందువల్ల ఖచ్చితంగా కేసులు వేగవంతం కావడము, ఆయన దర్యాప్తు కొలిక్కి రావడము, జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు తలెత్తడము, లేదంటే కేసులు ఒకవైపు దర్యాప్తు జరుగుతూ ఉండగానే బెయిల్ రద్దు అయినా జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, ఇవన్నీ ఎదురైతే Jaganmohan Reddy party Y S R C P critical సిచ్యుయేషన్లోకి వెళుతుందని ఒక అంచనా వేసుకోవచ్చు.